సార్ మనకి ఇప్పుడు ఇక్కడ నైన్ ల్యాక్స్ కిలోమీటర్లు పనిచేస్తే ఈ కర్వేనా కెనాల్ పడుతుంది.
సార్ ప్రజెంట్ గా కర్వెనలో ఏమైనా వాటర్ స్టోరేజ్ అక్కడ నేను విజిట్ చేయలేదు నేను
సార్ వెళ్దాం
వాటర్ సార్ కానీ బ్లూ కలర్ వాటర్ ఉంది.
వెళ్ళాను. అదే వాటర్ ప్రజెంట్ ఉంది కదా, ఎంత
రెండు జాలాలు ఉంటాయి.
ఎంత అప్రాక్సిమేట్ ఎంత
Three pockets.
Sir? Three pockets లో ఉంది sir. One point two T M C వరకు వాటర్ ఉంది సార్. అయితే ఎస్ అయితే ఈ మూడు పాకెట్లు విడిపోయి ఉంది. ఒకవేళ మనం ఆ రేంజ్ పైకి వస్తే కనుక rain water,
సార్ ఇది రైనీ రైనీ వాటర్ అంతే ఇది.
Rain water rain water rain water
just rain water, మనం ఎక్కడ పంపలేదు.
Catchment బట్టి
మనకు కనబడుతున్నాయి సార్ మూడు పాకెట్స్.
మూడు పాకెట్.
అవును
One point two T M C ఉంది.
ఇప్పుడు ఈ పాకెట్ల వాటర్ కూడా యూజ్ చేయాలి అనుకుంటే కనుక మధ్యలో ఉన్న హిల్లాక్స్ అన్ని కట్ చేయాలి సార్.
గుంటలు కావాలి.
బట్ జనరల్గా ఏంటంటే మనకు జనరల్ ఒకసారి వన్స్ మన ప్రాజెక్ట్ కమిషన్ అయిపోయి ఉంటే నీళ్ళు వచ్చేస్తే ఈ పరిస్థితి ఉంది, ఎప్పుడు నీళ్ళు ఉంటాయి కాబట్టి ఎప్పుడు వాటర్ మనకు కనెక్టివిటీ
ఆ లెవెల్కి ఎప్పుడు నిండే ఉంటాయి
అవి అదే కరెక్ట్.
ఉంటుంది.
కనెక్టివ్.
ఇప్పుడు మనం ఇప్పుడు మనం ఒకవేళ ఉపయోగం చేయాలనుకుంటే ఆ చిన్న పాకెట్ ఉంది కదా సార్, అందులో ఉండేది మామూలు పాయింట్ త్రీ టీఎంసీ అనుకుంటాం.
అవును
అది మేము మనం చేసుకోవాలి. బట్ అది
ఇప్పుడు అది కెనాల్ సిస్టమ్ కూడా మనకు రెడీ లేదు.
ఇంకా రెడీ లేదు.
అవును అంటే అక్కడ చుట్టుపక్కల చెరువులకు ఏదైనా తీసుకెళ్ళగలుగుతామనేది దాని మీద.
అది అవ్వాలన్నా మళ్ళీ అక్కడ రెడ్ లైన్ ఉంది కదా sir, canal starting point sluice ఉంది అక్కడ, స్లూయిస్ కడుతున్నాము, అది అవ్వలేదు.
ఉమ్, ఉమ్. ఆ, ఇది వర్క్
అలా ఆ
Eleven point eight kilometres.
ఆ పోర్షన్లో స్లూయిస్ వర్క్ నడుస్తుంది,
అదే.
ఇంకా
అక్కడ
స్లూయిస్ కంప్లీట్ కావాలి.
స్లోగా
త్రీ డీలో చూపి అది హిల్లక్ సార్. ఈ హిల్లక్ ఇది మధ్యలో స్లూయిస్ వస్తుంది.
ఓకే
ఆ స్లూయిస్ అవి కంప్లీట్ అయిపోతుంది. దాదాపుగా పదమూడు స్లాబ్లకు కానీ మూడు స్లాబ్లు పడ్డాయి. ఇంకా పది స్లాబ్లు వేసేది అది వేసేస్తే అది అది బంద్ ఉన్నది వర్క్ ప్రజెంట్ ప్రజెంట్
ఓకే ఇప్పుడు అది చాలా అక్కడ చేస్తున్న వర్క్ కూడా ఇప్పుడు ఆపేసినట్టున్నారు కాంట్రాక్టర్స్.
అది అది ఉంది. ఈ బండి కనబడుతుంది మీ పక్కన, అదంతా ఆగిపోయింది,
ఓకే
డౌన్
డౌన్లో ఉంది కదా
ఇది ఆ, ఇది కాంక్రీట్ వర్క్ ఇదంతా.
కాదు.
ఇది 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 బండ్ వర్క్ సార్.
అది మధ్యలో గ్రీన్ కలర్ గీత కనబడుతుంది కదా,
ఈ గీత
ఆ,
ఆ గీత concrete work వాటర్ అది
కనిపిస్తుంది కదా sir, this is actually water sir. అది వాటర్ యాక్చువల్ మన గ్రీన్ కనిపిస్తుంది అక్కడ మధ్యలో.
అదే అదే ఆ కాంక్రీట్ వర్క్
మధ్యలో కాంక్రీట్, ఆ రెడ్ కలర్ కనబడే కాడ కాంక్రీట్ వర్క్.
ఏవిఆర్ అదే దాంట్లో ఏం లాభం లేదని అదే అనుకుంటున్నాను.
ఏవిఆర్.
దాన్ని జోలికి పోతలేదు అట్లా పోలేదు, ఓన్లీ బండి వర్క్ ఒకటి చేసుకుంటారు.